కౌశిక్ యాదవ్ శ్రీకాంత్ యాదవ్ గారు ఈరోజు ఈ ప్రెస్ మీట్ లో పాల్గొంటారు ముఖ్యంగా నిన్న జరుగు నిన్న సందర్భంలో హరీష్ రావు గారు ఎస్ఎల్బీసీ టన్న కి సంబంధించిన వివాదాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిన్న పర్యటనను ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన ఏదో గవర్నమెంట్ ప్రోగ్రాం పోయి ఏదో సీరియస్నెస్ లేదు పోకముందేమో పోలేదని చెప్పి అప్పుడేమో ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి రెండు గంటలల్లా ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని మూడు గంటలల్లో ఇన్సిడెంట్ అయిన త్రీ అవర్స్లో అక్కడికి ఒక హెలికాప్టర్ అరేంజ్ చేసి పంపించినా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు తెలంగాణ ప్రజలకు రోజు అదే ముచ్చట చెప్పుకుంటా పోతే మేము కూడా ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది కదా ఇప్పుడు ఇళ్ళ సంగతి ఏందనేది ఈరోజు వాస్తవంగా హరీష్ రావు గారు మాట్లాడుతూ మా హయాంలో మేము పదకొండు కిలోమీటర్లు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టమని పెట్టినామని చెప్తుండవు లక్ష కోట్లు ఖర్చు పెట్టే కాళేశ్వరం మీద ఉన్న చిత్తశుద్ధి దీని మీద ఉంటే ఈరోజు ఈ సమస్యనే ఉండకపోవు పదేళ్ళల్లో మూడు వేల కోట్లు కోట్లు ఖర్చు పెట్టడంలో మిమ్మల్ని లేడు ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతారు మీరు పని విషయంలోనే చిత్తశుద్ధి లేదని మేము చెప్తున్నాం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల మీద దక్షిణ తెలంగాణలో కృష్ణా జలాల మీద వాటి మీద కట్టాల్సిన రిజర్వాయర్ల మీద మీకు చిత్తశుద్ధి లేదని మేము పదే పదే ఎందుకు చెప్తున్నాం తెలంగాణ ప్రజల ముందు మీరు అటు ఇటుపై మళ్ళీ పిట్టకథలు చెప్పడానికి ప్రయత్నం చేస్తారు మీరు అనుకుంటే పదేళ్ళల్లో పదకొండు కిలోమీటర్లు మేము చేసినామని పొంకనాలు చెప్తున్నావు కదా పదేళ్ళల్లో మూడు వేల కోట్లు ఖర్చు పెట్టినామంటున్నావు కదా నీకు చిత్తశుద్ధి ఉంటే పదేళ్ళల్లో ఆ సొరంగం దువ్వలేకపోదువా గ్రావిటీ మీద అక్కడ చేయాల్సిన ప్రాజెక్ట్కి పెద్ద పెద్ద బాహుబలి మోటార్లు తెచ్చి లక్ష కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం మీద ఖర్చు పెట్టినాను ఈయన మూడు లక్షల ఎకరాలు నాలుగు లక్షల ఎకరాలకు సాగు ఫ్లోరైడ్ సమస్య మీద నల్గొండ జిల్లా బాధితులు ఉంటే మీకు జిల్లాకు నాయకులు లేరు ఫస్ట్ ఉన్న నాయకునికి అసలు ఆయనకు రాజకీయమే తెలియదు నల్గొండ జిల్లాలో దానికోసం ఏ రోజు మీ దగ్గర వచ్చి పోరాడిది లేదా జగదీశ్వర్ రెడ్డి ఇవాళ మీరు వచ్చి కాంగ్రెస్ పార్టీ గురించి సంవత్సరన్నర పాలన ఉన్న కాంగ్రెస్ పార్టీ గురించి చెప్తారా మా ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి లేదంటావు ముఖ్యమంత్రి ఎన్నేళ్ళు ముఖ్యమంత్రి చేసిండు మీ మామ లెక్క పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిండా మీ మామ ఎప్పుడన్నా ఇట్లాంటి ఇన్సిడెంట్లు లేనప్పుడు ఒక ముఖ్యమంత్రి వదలు ఎన్ని ఎన్నిటికి పోయిండు ఎన్ని ఇన్సిడెంట్లకు పోయిండు గతంలో జరిగినటువంటి ఎన్ని యాక్సిడెంట్లకు మీ మామ పర్సనల్గా పోయి అక్కడ ఉన్నటువంటి అరవై ఐదు మంది చచ్చిపోయారు ఏ గుడి ఏంది అది కొండగట్టు కొండగట్టు జరిగినప్పుడు ఏడు మీ మామ ముఖ్యమంత్రి మీ మామ ఓదా వేరు వేరే ముఖ్యమంత్రులు ఓదా వేరు మా ముఖ్యమంత్రి అన్న వీలైనంత మటుకు సమయం దొరికితే ఎక్కడికన్నా పోయే ప్రయత్నం చేస్తాడు మీ ముఖ్యమంత్రి అసలు పామౌ వదిలిపెట్టి ఆ రోజు రాలేదు ఈ రోజు అపోజిషన్ పార్టీ గుండి కూడా రాలేదు రాలేదు మీ మామ గురించి మాట్లాడానికి నీకు ఓపిక లేదు మీ మామ గురించి చర్చ చేయడానికి నీకు చేత కాదు ఏమన్నుంటే ముచ్చట చెప్పడానికి రోజు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం వచ్చి తొడలు ఊటానికే మాత్రం బయలుదేరుతారు మీరు బయటికి ఇలా ఏమడుగుతున్నాం మీరు చిత్తశుద్ధితో చేసి ఉంటే ఈ రోజు ఎస్ఎల్పిసి ఆ రోజు మీ నిర్లక్ష్యం వల్లనే అక్కడ మీరు గా మెయింటెనెన్స్ చేయకపోవడం వల్లనే ఈరోజు ఇన్సిడెంట్ జరిగింది ఇవాళ ఎనిమిది మంది చచ్చిపోతే మేము మేమెందుకోసం నువ్వు కరెక్ట్ మాట్లాడుతున్నావు ఇప్పుడు రెండు రోజుల క్రితం ఈ బుద్ధి లేదా ప్రతిపక్షాలు రెస్క్యూ ఆపరేషన్ చేయవు అధికారంలో ఉన్న పార్టీ చేస్తుందని ఇలా చెప్తున్నావు నువ్వు ఇది మొదటి నుంచి చెప్తున్నాం నీకు నేను పోతా తొడగొడతా నేను పోయి చూస్తా బయటికి గుంజుతా అందరినీ నేను గంటసేపు టైం ఏళ్ళు పెట్టి గెలికి బయటికి తీస్తా అని అయితే తీస్తావు ఆ రోజు తెలియదా నువ్వు ప్రతిపక్షం అని ప్రతిపక్ష పార్టీలు డెఫినెట్గా రూలింగ్ పార్టీ చేసే వ్యవస్థల చేదోడు వాదోడు ఉండాలి ఎస్పెషల్లీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మీరు కన్స్ట్రక్టివ్గా పాజిటివ్ మాట్లాడి ఆ ఎనిమిది మంది కుటుంబాలు చాలా క్షోభంలో ఉన్నాయి వాళ్ళని ఎట్లా బయటికి తీసుకురావాలని మాట్లాడాలి కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇదైంది ఆ సావుల ప్రభుత్వమే కారణం ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు ఎన్నికల ప్రచారంలో తిరుగుతుర్రు ఆడేనో గవర్నమెంట్ పూర్వకంగా అటుపోయినరు ఆడ ఏడు గత ఇన్సిడెంట్ అయినప్పటి నుంచి మా ఇరిగేషన్ శాఖ మంత్రి అక్కడ కొల్లాపూర్కి సంబంధించినటువంటి మంత్రివర్గా లోకల్ మంత్రి అక్కడ ఉన్నారు ప్రజలు రోజు టీవీలో చూస్తున్నారు ఇక ఏది నోటికి చెప్పాలన్న ఆలోచన తప్ప నీకు ఇంకేమైనా ఉందా చెప్పు హరీష్ రావు గారు ఇకపోతే కిషన్ రెడ్డి గారికి ఒకటి చెప్పదలుచుకునేయాలి నేను కిషన్ రెడ్డి గారు మీరు చాలా క్లీన్ మంచి బాగా ఉన్న వ్యక్తి అని ప్రజలు నమ్మాలనే కదా మీ బాధ ఇవాళ మీరు ఏమంటారు నా వల్లనే ఇలా ఎయిర్పోర్ట్ వచ్చింది నా వల్లనే తెలంగాణలో ఇవ్వాలన్నీ బతుకుతున్నారు ప్రజలు అంటున్నావు కదా కరెక్టే ఒప్పుకుంటున్నాం పో నీ వల్లనే ఇంకా ముందు ముందు కూడా త్రిపులారు ఆ తర్వాత మెట్రో ఆ తర్వాత మూసి ప్రక్షాళన ఆ తర్వాత రేడియల్ రోల్స్ స్కిల్ యూనివర్సిటీ స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా తీసుకొస్తే బ్రహ్మాండంగా ఉంటుంది కదా వేస్తే మా బాధ ఏంటంటే పైన ముఖ్యమంత్రి గారు పోయినప్పుడేమో ప్రధానమంత్రి సానుకూలంగా స్పందిస్తుండు సరే మంచి పాజిటివ్ యాటిట్యూడ్ తోటిస్తుండే ఒక చీఫ్ మినిస్టర్ గత ముఖ్యమంత్రి కంటే వంద బాల్ నేమని చెప్పి ప్రధానమంత్రి ముఖ్యమంత్రిని బాగా రిసీవ్ చేసుకుంటుండు మర్యాద ఇస్తుండు ఎంగ చీఫ్ మినిస్టర్ ఏదైనా మంచి చేస్తే బాగుంటుందని ఇట్లా తాట్ రాగానే వీళ్ళు పోయి చెప్తారు సార్ ఆయనకి ఏమైనా ఇచ్చే మా అన్యాయం అయిపోతాం మళ్ళీ మనకు చెడ్డ పేరు వస్తుంది ఆ ప్రజలు ఏమన్నా కానీ ప్రజలతో మనకేం సంబంధం సార్ వీళ్ళు ఫెయిల్ కావాలి వీళ్ళకు పైసలు ఇవ్వద్దు వాళ్ళకి రావాల్సినవి కరెక్ట్ పర్సంటేజు ఏదైతే ట్యాక్స్ రూపంలో వచ్చిన పైసలు ఇవ్వద్దు వాళ్ళకి రావాల్సిన నిధులు ఇవ్వద్దు వాళ్ళని ఎండబెట్టాలి ఎండబెడితే ఆకలికి రాజకీయంగా పోతారు పోయినాక మనమే కదా సార్ కొద్దిగా చూసి అని చెప్పి చెప్పడం వల్లనే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల ముందు ఆయనకు చెప్తుడు ఎయిర్పోర్ట్ ఒకటి వచ్చింది దాన్ని ఒకటి దాని మీద పంచాయతీ పెట్టుకోవడం కాదు ఫస్టు ఎయిర్పోర్ట్ వచ్చింది మా హయాంలో వచ్చింది ముఖ్యమంత్రి మేము ప్రధానమంత్రి మీరు ఇది ప్రజలకు తెలుసు రేపు హిస్టరీలో కూడా రాస్తారు మున్ వరంగల్ ఎయిర్పోర్ట్ ముంగు ఇది ముంగునూరా ముంగునూరు ఎయిర్పోర్ట్ ఇప్పుడు మామ్నూరు ఎయిర్పోర్ట్ ఎప్పుడు వచ్చింది అంటే చరిత్రను రాస్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హయాంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హయాంలో ఉన్నటువంటి సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఎఫర్ట్స్ వల్ల వచ్చిందని కూడా రాస్తారు అప్పుడున్నటువంటి ఎంపీలు ఉంటారు లోకల్ ఎంపీ ఉంటారు అందరూ ఉంటారు వాళ్ళ శంకుస్థాపన మీద వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి కాకపోతే నేను అనేది ఏంటంటే తెలంగాణ ప్రజలకు ఇవాళ నీళ్లు నిధులు నియమకాల నినాదంతో తెచ్చుకున్న తెలంగాణలో ఇంకా చాలా పెండింగ్ పనులు ఉన్నాయి వాటి గురించి మాట్లాడి వాటిని ఎట్టే చేద్దామని చెప్పకుండా గత పదేళ్ల నుంచి ఇక్కడ పాలన దోపిడి జరుగుతుంటే నిమ్మకు నుండు ఇదే ఆవేశం ఆ రోజు ఉంటే సగం దోపిడీ ఆపేటోళ్ళం ఇదే ఆవేశం ఆ రోజు కిషన్ రెడ్డి గారికి కేసీఆర్ మీద ఉండుంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉండకపో ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రెషర్ పెట్టి ఈ కాళేశ్వరం ప్రాజెక్టుల స్కామ్ల మీద కనుక ఆయన ప్రాపర్గా ఈ ఏజెన్సీలను ఎంక్వైరీలు పెట్టి వీళ్ళందరినీ కనుక తోడకలు తీసి ఉంటే ఇలా ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చేది కాదు ఇప్పుడు ఆవేశపడుతుండ్రు మరి ఈయనకు కేసీఆర్కి ఏం అండర్స్టాండింగ్ ఉందో మరి ఆయన చెప్పిన రే ఆయన మీకు తెలియదు మీరు బాగా వాళ్ళకు డబ్బులు ఇత్తాలు బాగా చేసుకుంటాం మళ్ళీ మీరు ఉండరు మేము ఉండవు అని చెప్పి నాకు చెప్తే ఈయన అక్కడ రెచ్చగొట్టి బడ్జెట్లో ఏ మా తెలంగాణ ఊసు లేకుండా వేసి బీహార్కుంది ఆంధ్రప్రదేశ్కు ఉంది తెలంగాణకు లేదు ఆ విషయం మాట్లాడతలేరు ఏ మేము అట్లా ఇట్లా మేము అట్లా ఇట్లా అని చెప్పి పాపం ఎక్కడో పాపం ఆ ఏవియేషన్ మినిస్టర్ ఉంటే ఆయన మీద ప్రెజర్ పెట్టి ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి మాట్లాడిస్తారు ఇక ఇంకో అంశం ఈయన అందరికీ పతివత ముచ్చట్లు చెప్తాడు రోజు సోషల్ మీడియాలో పొద్దున సాయంత్రం ఈయన నడిచినా చూపిస్తారు నడుస్తుంట చూపిస్తారు మాట్లాడింది చూపిస్తారు ఇట్ట తిరిగింది చూపిస్తారు అట్ట తిరిగింది చూపిస్తారు మరి దుబాయ్ పోయింది ఎందుకు చూపించలేదు దుబాయ్కి నీ దోస్తు బిడ్డ పెండ్లికి పోయినా నీ దోస్తు బిడ్డ పెండ్లు ఎప్పుడు ఉంది ఈ దోస్తు బిడ్డ పెళ్ళి ఆరో తారీఖు ఉంది ఏ నెల ఇలా ఎన్నో తారీఖు మూడో తారీఖు ఇది ఇన్విటేషన్ ప్రింట్అవుట్ తీసుకున్నా మూడో తారీఖు అంటే ఇన్విటే ఇన్విటేషన్లు ఆన్లైన్లో దొరకవుంది ఇది ఆరో తారీఖు పెళ్ళి ఉంది మరి ఆరో తారీఖు పెళ్లికి నువ్వు ఇరవై రెండో తారీఖు ఎందుకు పోయినావు అంటున్నావు సూటు బూటు మే కిచెన్ కన్నా ఎవరి బ్యాండ్ కొట్టడానికి పోయినావాడా ప్రతిదీ టీవీలో చూపిస్తావు ప్రతిదీ సోషల్ మీడియాలో లక్షల మంది సోషల్ మీడియాలో నువ్వు హైర్ చేసుకున్నా మరి చూపించారు కదా మారీ అన్న ఇట్లా ఎయిర్పోర్ట్లో దిగిండు దుబాయ్ ఇట్లా నడుచుకుంటూ పోతున్నాను చూపించవచ్చు కదా రీల్స్ రీల్స్ కూడా చూపిలే మరి ఎవరి ప్రచానికి పోయినావు ఎందుకు పోయినావు ఇలా కిషన్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నా నీకు చిత్తశుద్ధి ఉంది కదా తెలంగాణ మీద పోనీ మర్చిపోయినావు పదేళ్లల్లో నువ్వు అయ్యాల బీఆర్ఎస్ దోసుకున్న పైసల మీద నీకు చిత్తశుద్ధి లేదు ఏడు లక్షల కోట్లు అప్పయింది అందులో ఎన్ని లక్షల కోట్లు ఫిట్ రోపో ఉందో ఎన్ని లక్షల కోట్లు కమిషన్లు తిన్నారో మనకు తెలియదు మరి కమిషన్లన్నీ ఏడికి పోయినట్టు అంటే ఇప్పుడిప్పుడు డౌట్ వస్తుంది ఎందుకంటే మన ఒక పెద్ద మనిషి సినిమా ప్రొడ్యూసర్ రియాల్టర్ చచ్చిపోయాడు ఈడ దుబాయ్లో కేదార్ బాబు మరి పోనీ కేదార్ బాబు ఎవరో రియాల్టరు సినిమా యాక్టరు సినిమా ప్రొడ్యూసర్ అంటే పట్టించుకోకుండా ఏదో చచ్చిపోయిండు మన తెలంగాణ వారి చచ్చిపోయాడు కాబట్టి డెఫినెట్గా ఎంక్వైరీ కావాలి మన తెలంగాణ బిడ్డ అన్యాయంగా ఏమైనా చచ్చిపోయాం ఆడేమైనా కాన్స్పిరసీ ఉందా అనేది ఎంక్వైరీ ఒకటి మరి కేదార్ బాబు చరిత్ర తోమి చూస్తే మొత్తం వీళ్ళే హీరోలు అంతా వెనకనే ఉరు పబ్బులు పెట్టినప్పుడు వీళ్ళే పెట్టించు విమానాల విమానాల కంపెనీ పెట్టించి విమానాలకి ఇరాయికి తిప్పే సంస్థ వీళ్ళే పెట్టించు దుబాయ్లా ఇక దుబాయ్ అంటే మీకు చాలామందికి దుబాయ్ అంటే ఓన్లీ ఆడ బుర్జు కలిపన్నిక ప్రజలు పోతారన్న ఒక బపో ఉంటుంది కామన్ మ్యాన్కి దుబాయ్ అంటే ఏంటంటే నల్లధనాన్ని తెల్లదనం చేసుకోనికే ఒక ట్యాక్స్ హెవెన్ అది ప్రపంచ దేశాలల్లో ఎక్కడ కూడా ఈ కరప్టెడ్ పొలిటీషియన్స్ వాళ్ళ డబ్బును దాచుకోనికే వాడుకునే జాగనే దుబాయ్ ఈ దుబాయ్లో కేదార్ అనే వ్యక్తి ఆ రోజు ఉన్నటువంటి ఆ రోజు పది సంవత్సరాల్లో నీళ్లు నిధ నీళ్ళు నిధులు నినాదంతో తెచ్చుకున్న తెలంగాణను లూటీ చేసిన పైసలు దుబాయ్కి పోయినాయని నాకు డౌట్ దీనికి సమాధానం చెప్పాలి ఈ కేదార్ అనే వ్యక్తి ఈయన ఇరవై రెండో తారీఖు ఈయన దుబాయ్ పోతే ఆయన ఇరవై నాలుగో తారీఖు చచ్చిపెడిపోతున్నా మరి ఏం జరుగుతుంది వీళ్ళకి సంబంధాలు ఉన్న వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ పెద్ద పెద్ద నాయకులు ఉన్న నలుగురు నాయకులకు కుటుంబ సభ్యులకు అత్యంత సన్నిధుడు దుబాయ్లో చచ్చిపోయినప్పుడు అదే సమయంలో సరే నేను వాళ్ళు దావతులు చేసుకోనిక పోయిర్రో దావతులు చేయనిక పోయిర్రో ఇంకా దేనికి పోయిర్రో మనకు తెలియదు కాకపోతే ఆ రోజు డెఫినెట్గా కొంతమంది ముఖ్య నాయకులు అక్కడ ఉర్రు మరి వీళ్ళకి అక్కడ పోవాల్సిన అవసరం అవసరమైంది అదే సమయంలో కేదార్ అనే వ్యక్తి ఓవర్ నైటు ఎలా చచ్చిపోయిండు దానికి ఎంక్వైరీ జరగాలి ఎందుకంటే కిషన్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణలో ఒక బాధ్యత గల సెంట్రల్ క్యాబినెట్ మినిస్టరు నేను కిషన్ రెడ్డి గారికి ఓపెన్ లెటర్ రాస్తున్నా దీని మీద ఎంక్వైరీ చేయమని మీకున్న సెంట్రల్ ఏజెన్సీస్ మళ్ళీ ఎవరో వచ్చి చెప్తారు మాకేం సంబంధం దుబాయ్లో మా ప్రభుత్వం ఉందా అంటారు ఎవడు అమెరికాలో మా ప్రభుత్వం ఉందా అన్నట్టు దుబాయ్లో మీ ప్రభుత్వం ఉందా అని కాదు అమెరికాలో ప్రభాకర్ రావు తెమ్మంటే అమెరికాలో మా ప్రభుత్వం లేదు కదా అన్నాడు ఒక పెద్ద మనిషి ఎవరు ఇదే కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు నేను ఇప్పుడు కిషన్ రెడ్డి దుబాయ్ దుబాయ్లో కూడా మీ ప్రభుత్వం లేదని తెలుసు కానీ తెలంగాణ ప్రజలకు సెంట్రల్ గవర్నమెంట్ తలుచుకుంటేనే ఏజెన్సీలు పనిచేస్తాయి వేరే ప్రభుత్వాలతోటి వేరే దేశ ప్రభుత్వాలతోటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దుబాయ్ రాష్ట్ర దుబాయ్ ఉన్నటువంటి గవర్నెన్స్ తోటి ఆపరేషన్ చేయదు ఈ వ్యక్తి నార్మల్ వ్యక్తి కాదు ఈ వ్యక్తి కేదార్ అనే వ్యక్తికి అత్యంత సం అత్యంత సన్నిహితుడైనటువంటి వ్యక్తి ఇయాల తెలంగాణ సొత్తు ఇక్కడికి పోయింది ఏ దేశంలో అనేది కూడా తెలుసుకోవాల్సిన ప్రయత్నంలో ఇది ఒక భాగం కాబట్టి కిషన్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కోసం రోజు రాత్రి పగల అన్నం తినకుండా కష్టపడే వ్యక్తి ఇలా తెలంగాణ ప్రజల్ని ఎట్టి పరిస్థితుల్లో బాగు చేయాలన్న ఒక మంచి ఆలోచనతోటి ముందు పోతున్న వ్యక్తికి నేను ఒకటే అడుగుతున్నా ఈ కేదార్ అనే వ్యక్తి మరణం వెనుక ఏమన్నా కుట్ర ఉందా అని నిజ నిర్ధారణ చేయాల్సిన అవసరం మీ సెంట్రల్ ఏజెన్సీస్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం యాజ్ ఏ సెంట్రల్ మినిస్టర్గా ఈరోజు నేను ఒకటే చెప్తున్నా రోజు పొద్దున్న లేస్తే ప్రభుత్వం మీద విష ప్రచారం చేయాలన్న ఆలోచనను మానుకొని ప్రభుత్వం చేసే కార్యక్రమాలల్లా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అక్కడక్కడ తప్పులుంటే చెప్పడం తప్పులేదు ఇవాళ వచ్చి అసెంబ్లీలు ఇందాక చెప్తున్నాను నేను వచ్చి అసెంబ్లీలు తెలుసుకోవడానికి ఏందే అసెంబ్లీలు తెలుసుకునేది ఫస్ట్ మీ మామను రమ్మని అసెంబ్లీకి లేదా మీ మామ ఉద్యోగం తీసుకుని గూడబీకి నువ్వు తీసుకో తీసుకొని అసెంబ్లీకి రా అంతే తప్ప నువ్వు వస్తాం వస్తాం ఏం వస్తారు అసెంబ్లీ పెట్టినప్పుడు ఏం చేస్తుర్రు అసెంబ్లీల కంటే ఎక్కువ బయట రోడ్ల మీద ఆడియో సోషల్ మీడియాలోనే ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు దీనికి మీకు ఎమ్మెల్యే పదవులు అవుతారమా ఎవడైనా మాట్లాడచ్చు సోషల్ మీడియాలో ఏదైనా మాట్లాడవచ్చు బాధ్యతారహితంగా నేను హరీష్ రావు గారికి ఒకటే చెప్తున్నా హరీష్ రావు గారు మనకు మాటలు వచ్చని తెలుసు ప్లస్ నీకు శివరాజకీయాలు నీకేం కొత్త కాదు ఎందుకంటే నీకు మంచి పేరే ఉంది ఏది నీ నోట్లకి వెళ్ళి వచ్చే అంశాలు రాజీనామా అగ్గిపెట్టే శివరాజకీయాలు వీటన్నిటికీ నీకు మంచి అనుబంధం ఉంది ఎందుకంటే మనకు రాజీనామాలు కొత్త కాదు ఎలక్షన్లు కలెక్షన్లే మన నినాదం ఒకప్పుడు రెండు వేల రెండులో పార్టీ పెట్టినాక మన నినాదమే ఎలక్షన్ కలెక్షన్ రాజీనామా అంటే మనకు అది మనకు ఫస్ట్ వర్డ్ డిక్షనరీలా చేస్తే కలెక్షన్ అయిద్దని అగ్గిపెట్టే అగ్గిపెట్టే ఇంకా శివరాజకీయాలు దీంట్లో కూడా మన కనెక్షన్ ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు ఇలా ఎస్ఎల్బిసి కూడా గదే శివరాజకీయం గదే అనికి రాని ముచ్చట్లు కాబట్టి హరీష్ రావు గారు ఇంకా చెప్ చెప్పి చెప్పి అరిగిపోయింది రికార్డు గత సంవత్సరం నరల ఒక్క రోజన్న తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఎంత చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా పని చేస్తుందా అని చెప్పే దాంట్లో మీరు విఫలమైపోయారు ఏది తప్పుడు ప్రచారం చేయడంలో నెంబర్ వన్ సోషల్ మీడియాలో కూడా మీరే నెంబర్ వన్ మేము ఒప్పుకున్నాం ఎందుకంటే మీకు సోషల్ మీడియాలో మీరు సూపర్ తప్పుడు ప్రచారమే కదా చేయాల్సింది మంచి ప్రచారం చేయాలంటే చాలా ఆలోచించి చేయాలి కన్స్ట్రక్టివ్ ప్రాసెస్కి డిస్ట్రక్టివ్ ప్రాసెస్కి చాలా తేడా ఉంది కన్స్ట్రక్టివ్ ప్రాసెస్ అనేది ఒక లెంతి టైం తీసుకుంటుంది కట్టాలంటే కూలగొట్టాలంటే ఒక సెకండ్లో కొట్టవచ్చు మీది డిస్ట్రక్టివ్ ఆలోచన కాబట్టి మీ డిస్ట్రక్టివ్ ఆలోచన ప్రజలపై రుద్దొద్దని కోరుకుంటున్నాం చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దానికి ప్రైమ ఆఫీషా వాళ్ళకి డౌట్ ఉందని చెప్పిర్రు దీని మీద ఎంక్వైరీ నడుస్తుంది ఈ పర్టికులర్ ఇష్యూ ఏంటంటే దుబాయ్లో జరిగింది కాబట్టి స్టేట్ గవర్నమెంట్కి కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్ మద్దతు ఇస్తేనే ఇట్లాంటి ఎంక్వైరీ జరుగుతాయి అదే పెళ్లి కదా ఇదే కదా ఇది ఎవరు కొత్త ప్రభాకర్ రెడ్డి గారిదే కదా ఆరో తారీఖు మీకు వాట్సాప్ షేర్ చేస్తుంది ఇది చేస్తా ఈ లెటర్ చేస్తా పెళ్లికి పోతే తప్పలేదు ఆరో తారీఖు ఉన్న పెళ్లి ఇరవై తారీఖు పోవడమే తప్పు అది తర్వాత మీరు హరీష్ రావు గారిని అడగండి ఏ పెళ్లికి వెయిండో పెళ్లికి పోయిండా ఎవరి పెళ్లి చేయడానికి పోయిండా పోయిందా ఇప్పుడు ఏ పెళ్లికి పోయిండు అగ్గిపెట్టే తోటి పోయిండా అగ్గిపెట్ట లేకుండా పోయిండా ఇప్పటికైనా ఇప్పుడు ఎటుబడి చేయాల్సింది వాళ్ళే అంటే ఏదైనా పని కావాలంటే ఆ పని చేసిన కూడా చేయాలి కదా అప్పుడున్న ఎంక్వైరీ ఆఫీసర్లు వేరు ఇప్పుడున్న ఎంవైరీ ఆఫీసర్లు వేరు కావచ్చు ఇప్పుడు ఏడు చిత్తశుద్దితో చేస్తాడు అనుకుంటాం కదా ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో పోయిన కేసు పెడితే తీసుకోకపోతే మళ్ళీ పోవాలి పోలీస్ స్టేషన్కి పోతాం కదా పోలీస్ స్టేషన్కే పోవాలి కదా కేసు పెట్టడానికి ఇంకేమన్నా ఉంటుందా వేరే ఆప్షన్ ఈడీ ఉంది కదా వాళ్ళ కానిస్టేబుల్ మాదిరి ఇంత ముందు ఈడీ అంటే పదేళ్లకి తోని తెలియకపోవు ఈడీ కూడా వచ్చి కాగితాలన్నీ తీసుకుపోయింది కదా అరే బీఆర్ఎస్ పెద్దలకు ఢిల్లీ కూడా పెద్దలకు ఏం సంబంధం ఉందో మరి వీళ్ళని వీళ్ళని ముట్టుకోరు వాళ్ళ మీద ఈగబాలితే వాళ్ళు ఊకోరు మా కాంగ్రెస్ పెద్దలతోటి మ్యాచ్ ఫిక్సింగ్ ఉందా లేదా అని మొన్ననే ఎమ్మెల్సీ ఎన్నికలల్లో వాళ్ళు క్యాండిడేట్ పెట్టినప్పుడే తెలిసింది ఇంకా మళ్ళీ దాని గురించి కొత్తగా తెలంగాణ ప్రజలకు ఎగ్జాంపుల్స్ ముందు పెట్టాల్సిన అవసరం లేదు ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చిర్రు బ్రహ్మాండమైన గిఫ్ట్ ఢిల్లీకి బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి ఎస్ఎల్బీసీ మీద గొంతు విప్పేదేముందబ్బా గొంతు విప్పుడు కంటే అక్కడ పాపం ఆ చచ్చిపోయిన వాళ్ళ కోసం ఏదైనా మంచి చేసి వాళ్ళ తొందర రావాలని దేవుని దగ్గర పోయి మొక్కమని చెప్పు ఎందుకంటే ఆయనకు నిజంగా మానవత్వం ఉంటే ఎస్ఎల్బీసీ గొంతు చింపుకోవడం ఏంటి పదేళ్ళ పదేండ్లల్లో ఆ పొక్క కొట్టనోడు ఏం చేస్తాడు ఇంకా పదేండ్లయింది ఆ సొరంగం దోనికి చిత్తశుద్ధి ఉండి కాళేశ్వరం మీద ఉన్న చిత్తశుద్ధి దాని మీద ఉంటే ఇలా నీళ్లు రాకపోయినాయి నల్గొండకు ఇవాళ ఊ అంటే ఆంధ్రాలో నీళ్ళు పోతున్నాయి ఆ నీళ్లు ఎందుకు పోతున్నాయి వీళ్ళు అన్ని రిజర్వాయర్లు ఈ ప్రాసెస్ ఇలా ముప్పై టీఎంసీల నీళ్ళు ఇలా అవసరానికి వచ్చేటి అది అయ్యి ఉంటే పదేళ్ళలో ముప్పై టీఎంసీ నీళ్లు గాలికి వదిలినట్టే కదా మనం అయ్యాల ముప్పై టీఎంసీ నీళ్లు ఈ పైప్లోకాయలు వదిలితే అవతలికి పోయేటి నల్గొండకు మరి వీళ్ళు చేయకనే కదా ముప్పై టీఎంసీలు జారిపోయినాయి అటు కిందికి గ్రావిటీలా ఏదున్న ముచ్చట వాళ్ళు వాళ్ళు చెప్తే ఇన్నవనుకోడన్నా చెవులో పువ్వు పెట్టుకున్నాడు ఉంటే ఆయనకి ఎన్ననే చెప్తారు ముచ్చట్లు Okay